Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన ఒక ఆరాధన గీతం పాడుకుందాము. దుర్దినంబులు రాకముందే వాటిలో సంతోషము లేదని, దుర్దినంబులు రాకముందే వాటిలో సంతోషము లేదని, చెప్పు సమయము రాకమునుపే సృష్టికర్తను స్మరించుమా. చెప్పు సమయము రాకమునుపే సృష్టికర్తను స్మరించుమా. నీ దేవుని సన్నిధిని కనబడను నీవు సిద్ధపడుమా, నీ దేవుని సన్నిధిని. హల్లెలూయా పాటలు పాడుచు ఎల్లప్పుడూ ప్రభు రాకడకై. హల్లెలూయా పాటలు పాడుచు ఎల్లప్పుడూ ప్రభు రాకడకై. ఉల్లమునందు సంతసించుచు పాడుము ప్రభునకు హల్లెలూయా. ఉల్లమునందు సంతసించుచు పాడుము ప్రభునకు హల్లెలూయా. నీ దేవుని సన్నిధిని కనబడను నీవు సిద్ధపడుమా, నీ దేవుని సన్నిధిని. ఈరోజు దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. వందవ కీర్తన నాలుగవ వచనం. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుడి. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ ఈ వేకువజామున ప్రభునామంలో వందనములు శుభములు తెలియజేస్తున్నాను. ఈ వందవ కీర్తన ప్రపంచంలోని ప్రజలంతా దేవుణ్ణి సంతోషంతో ఆరాధించాలి, ఆయన్నే తమ సృష్టికర్తగా, తమ దేవునిగా, కాపరిగా అంగీకరించాలని ప్రకటించే కీర్తన. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మంలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుడి అని సంపూర్ణమైన వాక్యం ఉన్నది. ఈరోజు ఆదివారం, ప్రభువును ఆరాధించేటువంటి రోజు.
ఆయన మరణమును జయించి మూడవ నాడు తిరిగి లేచినటువంటి దినం ఈరోజు. ఆయన మృత్యుంజయుడు కనుక ఆయన గొప్ప దేవుడు, సజీవుడు, యుగయుగములుండేవాడు, మనల్ని పుట్టించినవాడు, మనల్ని కాపాడుచు మనల్ని మేపుతున్నటువంటి దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు. అందును బట్టి దేవుని యొక్క సన్నిధికి ఈరోజు మనం తప్పనిసరిగా వెళ్ళాలి. ఎనభై నాలుగవ కీర్తనలో అయితే రెండవ వచనంలో యెహోవా ఆవరణమును చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది అంటాడు. అదే ఎనభై నాలుగవ కీర్తన పదో వచనంలో నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని కీర్తనకారుడు అంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మన కొరకు ఎన్ని ఈవులు దాచి ఉంచాడు, మన కొరకు గొప్ప రక్షణ ఇచ్చాడు. ఆయన సన్నిధిలో కృతజ్ఞతాపూర్వకంగా మనము సంతోష ఆనంద గానాలతో ఉత్సాహ ధ్వనులు చేస్తూ కీర్తనలు పాడుచు ఆయన మందిరంలో ప్రవేశించాలి. మన మొక్కుబళ్ళు చెల్లించాలి, పాటలు పాడుచు ఆయన ఆరాధించాలి. ఇది ఆయనకెంతో ఇష్టం, ఆయన ఆరాధించేటువంటి సమయం కనుక మనం ఈ దినం వేగిరపడదాం. ఇంటిల్లిపాది మనము దేవుని సన్నిధికి పరిగెత్తడానికి సిద్ధపడదాం. దేవుని సన్నిధిలో మనం గడిపేటువంటి భాగ్యాన్ని పొందుదాం. అట్టి కృప నీకు నాకు మనందరికీ ప్రభు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వేవేల వందనాలు, స్తోత్రాలు. అయ్యా, నీవు మా రక్షకుడవు, మా విమోచకుడవు. నీవు మమ్మల్ని పుట్టించినావు, మమ్మల్ని మేపుతూ కాపాడుతున్నటువంటి దేవుడు, మా కొరకు ప్రాణం పెట్టి మరణాన్ని జయించి తిరిగి లేచిన మహా గొప్ప దేవుడు. అందును బట్టి నీవిచ్చిన రక్షణ బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినం ప్రభువా నీ సన్నిధికి వెళ్ళాలి, సంతోషంతో వెళ్ళాలి, పరిగెత్తుకుంటూ వెళ్ళాలి, పాటలు పాడుకుంటూ వెళ్ళాలి, ఉత్సాహధ్వని చేసుకుంటూ వెళ్ళాలి అని నీ వాక్యం సెలవిస్తుండగా, అలాగే మేము కూడా నీ సన్నిధిలో గడపడానికి, నీ సన్నిధిలో ఒక దినం గడుపుట వెయ్యి దినముల కంటే ఎక్కువ శ్రేష్టమని మేము భావిస్తున్నాం. అందుకు మాకు తరుణం దయచేయమని, ఈ దినమంతా నీ సన్నిధిలో గడిపే భాగ్యం మాకు అనుగ్రహించి నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.